భర్త లేడు ఇద్దరు ఇద్దరు పిల్లలు ఏం చేస్తారమ్మా ఆ పిల్లల్ని ఒక అమ్మాయిని చదివిచ్చి డాక్టర్ డబ్బులు పెట్టి ఇంకా కాసిన అప్పు చేసి అమ్మాయి పెళ్లి చేసిన ఆయన అల్లుడు ఏం చేస్తాడమ్మా అల్లుడు గొర్రె కాస్తాడు గొర్రె కాసుకుంటాడు ఓకే రెండో అమ్మాయి అమ్మాయి అబ్బాయి ఏం చదువుతున్నాడు అమ్మా తొమ్మిది చదువుకుంటున్నాడు ఏమా తొమ్మిది చదువుకుంటున్నాడు తొమ్మిది చదువుతున్నాడు నీకు ఆస్తులు ఎంత ఉన్నాయమ్మా భూమి ఉందా ఇల్లుందా ఇల్లు లేదు ఇంట్లో పెద్దలు ఉన్నారు ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారా పెద్దవాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఇంట్లో నువ్వు ఒకటే ఒకటే కూతురికి పెళ్లి చేసింది ఒకే బిడ్డ మగబిడ్డ ఉన్నాడు చదువుతున్నాడు ఒక ఎకరా భూమి ఉంది ఇల్లు కూడా లేదు ఆవిడ కష్టార్జితం పైన ఆవిడ ఆధారపడుతుంది నీ కొడుకున్నాం ఇక్కడ రే గణేష్ రణేష్ గణేష్ చేపైకెత్తు ఎక్కడున్నా రా గణేష్ ఏ వదిలి వదిలే వదిలేయి వదిలి రాయా రాయా గణేష్ రామ్మా రా మైక్ తీసుకో మాట్లాడు నీ పేరెంటమా గణేష్ ఏంటి గణేష్ ఏం చదువుకుంటున్నావు తొమ్మిది తొమ్మిది చదువు ఎక్కడమ్మా ఏ స్కూలు బాగా చదువుకుంటున్నావా ఏం కావాలనుకుంటున్నావు ఏం ఇట్రా ఈ కుర్రాడు ఆలోచన చూశారు తొమ్మిది చదువుతున్నాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనేది ఒక కళ సాఫ్ట్వేర్ ఏంటంటే తెలియదు ఇప్పటికీ కానీ అందరూ బాగున్నారనేది తెలుసు నేను కూడా ఒక ఇంజనీర్ అయితే నా తల్లిని బాగా చూసుకోగలుగుతాను నా జీవితం బాగుంటుందని ఆశ ఉంది అంతేనా సాఫ్ట్వేర్ కావాలంటే ఏం చేయాలి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలంటే ఏం చేయాలి నువ్వు ఏం చదవాలి ఇంగ్లీష్ ఇంగ్లీష్ చదివితే సాఫ్ట్వేర్ అవుతావా మ్యాథమెటిక్స్ చదవాలి పై చదువులు చదవాలి బాగా చదువుకోవాలి అప్పుడు అవుతావు ఇప్పుడు చూశారు కదా మీరు ఒక సమస్య ఇప్పుడు ఈ సమస్యల్ని వీళ్ళు ముగ్గురున్నారు ఇద్దరున్నారు పెద్ద మనుషులు ఇక్కడ వాళ్ళకి ఎక్స్పోజ్ చేస్తున్న వాళ్ళు సమాధానంలో చెప్తారు వీళ్ళు ఇక్కడ కూర్చుంటారు నేను ఇప్పుడే మాట్లాడతారు కూర్చోండి లే ఇప్పుడే కాదు ఇప్పుడే కదా ఉండండి లాస్ట్లో మాడిసి లాస్ట్లో మాడిసి లేయమ్మా నువ్వు కూర్చోం మీరు ఇద్దరు కూర్చోండి నువ్వు రామ్మా నీ పేరేంటమ్మా ఏమ్మా వెంకాయ గారు దగ్గర పెట్టుకో దగ్గర పెట్టుకోవాలి ఎంత మంది అమ్మా మీరు మీ ఇంట్లో అబ్బాయిలు ఉన్నారమ్మా ఇక్కడ ఎక్కడ పోయారమ్మా పొలం వెళ్ళారు ఈరోజు నేను వస్తున్నాను తెలుసా వాళ్ళకు కూలిపని వెళ్ళాడు ఏం చదువుకున్నారమ్మా వాళ్ళు ఏం పని చేస్తారమ్మా ఎంత వయసు అమ్మా ముప్పై ఐదు ఉంటుంది ముప్పై నీ కొడుకులా ఇద్దరు కొడుకులేనా కూతురు కాడు కూతురు కాడ కూతురు ఎంతమంది ఒక కూతురు ముగ్గురు మొత్తం భర్త ఉన్నాడా నీకేమైనా పింఛను కానీ ఏమైనా వస్తే పింఛను ఆయన సర్చ్ ఫైవ్ పని పదిహేను సంవత్సరాలు అవుతుంది అప్పుడు రెండు వందల పింఛను వేరే ఇచ్చారు మళ్ళీ మధ్యలో ఇప్పుడు నాలుగు వేలు పింఛను ఇస్తున్నారు నాలుగు వేలు పింఛను ఇస్తున్నారు నాకు ఆరాధ్రం లేదు వేరే ఆధారం లేదు ఇల్లు ఉందా ఇల్లు లేదు ఇల్లు కూడా లేదు ఇద్దరు ఇద్దరికి పెళ్ళిళ్ళు కాల ఇద్దరికి పెళ్ళి అయిందా కోడలు ఉన్నారా ఏం చేస్తారు వాళ్ళు వాళ్ళు వాళ్ళకి పిల్లలు ఎంతమంది ఏం చదువుతారు వాళ్ళు ఒక అమ్మాయి ఆరు చదువుతుంది ఒక అబ్బాయి నాలుగు చదువుతున్నాడు ఇంకొక ఇంకొకరికి ఇంకొకరికి ఇంకొక చదువుతున్నాడు వాడు ఏం పని చేస్తారు కూలి పని మరి ఎట్లా నువ్వు ఉంటావమ్మా కానీ అందరిని చదివించాలి కదా ఎంత వయసు ఎంత వాడికి చదువుకొని చదువు నిలిపేసిన వాడికి చదువు నిలిపేసాడు కదా వాడు ఎంత ఎంత ఉంటాడు పన్నెండేళ్ళ పద్నాలుగు ఏళ్ళ ఓకే నీ కూతురు వెళ్ళిపోయింది టి కూతురు వెళ్ళింది ఇద్దరు కొడుకులు ఉన్నారు ఇద్దరు కోడలు ఉన్నారు ఒక్కొక్కరికి ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉన్నారు అంతా కలిసి ఎంతమంది నలుగురు ఆరుగురు ఎట్లా మా ఎమ్మెల్యే ఆరు అంటున్నాడు ఇద్దరు కొడుకులు ఇద్దరు వాళ్ళకు భార్యలు మళ్ళా ఇద్దరు ఒక్కొక్కరికి ఇద్దరు కొడుకులు అంటే ఆరు అంటే చెప్తాను మా ఎమ్మెల్యే లెక్క తప్పబడతా అంత తక్కువ అవుతుందండి

వెంకాయమ్మను మీరు చూశారు ఇద్దరు కొడుకులు కూతురు హాస్పిటల్ వెళ్దాం అంటే ఆ అబ్బాయిని తీసుకొని వెళ్దాం ఆ అబ్బాయి కూడా రాట్లేదు ఆరోగ్యం హుషారు లేక ఆ అబ్బాయి కూడా తీసుకెళ్తానికి నేను డబ్బులు ఇస్తానమ్మా నేను ఇచ్చే మానిటర్ చేస్తాను నేను చేస్తాను ఈ అమ్మాయిని మీరు చూస్తే అబ్బాయి కూడా ఏదైనా గొర్రెలో పెడితే అబ్బాయి కూడా చూసుకుంటారు నాకు ఇల్లు లేదు ఇల్లు కట్టి పెడితే నేను ఇంట్లో ఉండి ఉంటాను మీకు అందనాలు సార్ ఓకే అమ్మా చెప్తాను ఇప్పుడు మీరు ఈ అమ్మాయిని చూశారు ఈ పెద్దవిని ఇద్దరు కొడుకులు ఒక కూతురు కూతురికి పెళ్ళైంది వెళ్ళింది ఇద్దరు కొడుకులు కూడా పెళ్ళిళ్ళు అయినాయి అదే సమయంలో ఇద్దరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు ఒక్కొక్కరికి ఈవిడ క్యాన్సర్ వచ్చింది కీమో తీసుకుంటా ఉంది కొడుకు కూడా రమ్మంటే ఈ పనుల వల్ల ఇప్పుడు మీరు చూశారు పేదవాడి ప్రాధాన్యత ఓసారి నేను వస్తున్నానన్నా ఈరోజు కూలికి పోకపోతే ఆ పూట గడవదనే ఉద్దేశంతో కూలికి పోయే పరిస్థితికి వచ్చారు ఈ విడైతే పాపం ఎండ్లో కూర్చోలేదు అదే మరి కూలికి పోలేదు కీమో తీసుకుంటే కొంచెం సమస్య ఉంటుంది కీమో తీసుకోవాలంటే ఎవరు తోడురారు కానీ డబ్బులు కూడా లేవు ఆ పరిస్థితిలో ఇబ్బంది ఉంది ఇది మనుషుల్లో ఉండే సమస్యలు ఓసారి మానవత్వం మనం కానీ అటెండ్ అయితే కొంతవరకైనా సమస్య పరిష్కారం చేయగలుగుతాం నేను అందుకే అడిగితే కూడా ఒక మాట అనేది మీరు చూశారు కొడుకులు ఇదైతే వాళ్ళకు కూడా ఏదైనా గొర్రెలు పట్టించండి నాకు ఆరోగ్యం కోసం ఇవ్వండి ఇల్లు కూడా లేదు ఇల్లు కట్టించండి వాళ్ళు బాగుపడతారు నా ఆరోగ్యాన్ని బాగు చేసుకుంటారని కోరుకునే పరిస్థితి వచ్చిందంటే భారతదేశంలో ఒక గొప్ప సంపద ఈవిడికి ఇబ్బందులున్నా ఆవిడ గురించి ఆలోచిస్తేనే కొడుకుల గురించి ఆలోచిస్తూ ఉంది అది భారతదేశంలో ఉండే ఒక పెద్ద అనుబంధం నుండే అనుబంధం పిల్లలు కూడా అనుబంధాన్ని కాపాడుకోవాలంటే తల్లిదండ్రులను గౌరవిస్తూ వాళ్ళను కూడా సక్రమంగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది ఇప్పటికే చాలామంది చూసుకుంటున్నాం కానీ ఇంకా బాగా చూసుకోవాల్సిన అవసరం ఈ కుటుంబాన్ని పూర్తిగా ఆదుకుంటాను ఏం చేయాలని చెప్తాను ఈ అమ్మాయికి అయితే ఇమీడియట్ డబ్బులు ఇచ్చి ఎంత ఖర్చు అవుతుందో కలెక్టర్ ఆదేశాలు ఇస్తున్నా పూర్తిగా క్యాన్సర్కి ఎనిమిది సార్లు కీమో ఇవ్వడానికి ఏమేమి కావాలో డబ్బులు శాంక్షన్ చేయండి మీరు పర్యవేక్షించండి ఓకే నేను చేస్తాను నేను చెప్పిస్తాను ధైర్యం కూడా నేను మహాడుతాను ఏం చేయాలో చెప్తాను కూర్చో లేటా ఇంకా ఏమ్మా చెప్పు మైక్ పట్టుకో మాట్లాడు బాగా మహాడుతాను ఫ్రీగా మాట్లాడు

ఒకటే ఎందుకు ఇద్దరు కావాలి కదా మీ ఊర్లో కూడా జనాభా తగ్గిపోతా ఉంది నీకు ఎంతమంది పిల్లలు ఇద్దరు మగపిల్లలేనా ఇప్పుడు నీ కొడుకు ఒకటే కొడుకు మరి ఎట్లా నిజమేనమ్మా మీకు ఇద్దరు ఒక్కరే జనాభా తగ్గిపోతా ఉంది ఇంకొక కొడుకు ఏం చేస్తాడు రెండో వాడు ఎంతమంది కూతురు కొడుక చదువుకుంటున్నారా ఏం చదువుకుంటున్నారా మా పెద్దమ్మ బాగా ఎల్కేజీ ఇంగ్లీషు బాగా చదువుకుంటున్నారా నీకు పింఛన్ వస్తుందా ఇప్పుడు లేదా నీకు పింఛన్ ఇప్పుడు కలెక్టర్ గారు ఈ అమ్మాయికి ఇమ్మీడియట్గా ఈ రోజు నుంచే ఈ మంత్ నుంచే పింఛన్ ఇవ్వండి నేను ఇమ్మీడియట్గా ఇమ్మంటానమ్మా పింఛన్ ఇస్తారు ఓకే కూర్చోని చెప్తాను ఏం చేయాల నువ్వేం చెప్పక్కల నేను అడిగిందని చెప్పమ్మా నువ్వు నువ్వు మా నువ్వు మాట్లాడతావు కదా మాట్లాడతావు కదా నువ్వు మాట్లాడతావు కదా నువ్వు నాతో మాట్లాడు మీ ఇంట్లో ఎవరు ఉన్నారమ్మా నువ్వు ఒకటేనా పింఛన్ వస్తుందా ఎంత ఇచ్చారు కరెక్ట్ గా ఇస్తున్నారా నెల నెల ఇస్తున్నారా ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా ఎవరన్నా కాదు లంచం లేదా తీసుకోరా గౌరవంగా ఇస్తున్నారా ఎక్కడ మీ ఇంటికి వస్తున్నారా మొదల తారీఖు ఇస్తారా ఈరోజు ఇచ్చారా ఎన్ని గంటలకు ఇచ్చారు ఈరోజు పద్దెన్నీ ఇచ్చారు దాచిపెట్టుకున్న డబ్బులు ఎక్కడా ఇంట్ కైట్ లైన్ అవైట్ పెట్టుకుంటా బా ఎన నా స్నేహితులా నాకు అవర్ ఇంట్లో పెడతాడ డబులు నా కిల్ల కట్టుకు నాకు ఊర్ లేదు చెయ్యైపో ఏ పని చేసుకోలేదు కనుసు తక్కువ ఇప్పుడు నీకు ఇల్లు కావాలా నాకు ఇల్లు కావాలి సాయి ఓకే ఇమ్మీడియట్ గా ఇల్లు అక్కడ ఇంటి జాగా కూడా చూసి ఈ ఊర్లో ఆ అమ్మాయికి ఇంటి జాగా ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత మీది ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయండి చేపిస్తానమ్మా చేపిద్దాను కూర్చోతా రామ్మా ఎంతమంది అమ్మా

ఓ అమ్మాయి దా ఊరు అక్కడ ఇచ్చావు అక్కడ వాళ్ళు ఉంటారు నువ్వు ఇక్కడే ఉంటావు భర్త చచ్చిపోయాడు మొన్న ఈ రెండు నెలలు అవుతుంది ఆ అబ్బాయి చచ్చిపోయి కూడా ఆయన పచ్చి వర్గం వచ్చింది రెండు రెండు సంవత్సరాల నుంచి లేవట్లే ఆయన అబ్బాయి చనిపోయాడు ఆ పిల్లోడు పరిస్థితులు ఏమీ లేదు నా కొడుకులకి ఇద్దరికి ఒక కొడుకు ఏమో కిడ్నీలు ఒక వచ్చి ఒక కొడుకు వాళ్ళు ఎక్కడ ఉంటారు ఇక్కడే ఉంటారు ఎంగటేశ్వరు ఉన్నాడు వాళ్ళు కూడా ఎంగటేశ్వరు